ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం శుక్ర మూడమి. వాడుక భాషలో శుక్రమూఢంగా పేర్కొనే ఈ మూడమి శుక్రమౌఢ్యమి. శుక్రమౌఢ్యమి లేదా శుక్ర మూడమి అనగా శుక్రుడి యొక్క బలం తగ్గటం. శుక్రుడు సూర్యుడికి సమీపంలో పది డిగ్రీలు లేదా అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు శుక్రుడి యొక్క బలం తగ్గుతుంది. దీన్ని మూడంగా పేర్కొంటాం. ఇది శుక్రమూఢమి. శుక్రుడు శుభగ్రహం కాబట్టి ఈ మూడమి కాలంలో శుభకార్యాలైన వివాహం, శంకుస్థాపన, గృహప్రవేశం లాంటివి చేయరాదు. మళ్ళీ శుక్రుడు బలం పుంజుకున్న తర్వాత మూడం పోతుంది కాబట్టి అప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం నవంబర్ ఇరవై ఏడు నుంచి వచ్చే సంవత్సరం అనగా ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు వరకు మూడం ఉంటుంది. ఈ కాలంలో శుభకార్యాలు చేయరాదు. శుభం.